BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి రూరల్ మండలం దుర్గ సముద్రం నందు ఉపాధి హామీ పథకం ద్వారా రైతు పొలంలో కొబ్బరి చెట్లు నాటిన జిల్లా కలెక్టర్. పండ్ల తోటల పెంపకం చేపట్టే చిన్న, సన్నకారు రైతులకు ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తుంది. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా జిల్లాలో పెద్ద ఎత్తున పండ్ల తోటల పెంపక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం స్థానిక తిరుపతి రూరల్ మండలం దుర్గ సముద్రం నందు ముని కృష్ణయ్య పొలంలో కొబ్బరి చెట్లు నాటడం జరిగింది. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 5 ఎకరాల లోపు ఉన్న ఎస్సీ, ఎస్టీ, చిన్న, సన్నకారు రైతులకు ఈ పథకానికి అర్హులని తెలిపారు. జిల్లాలో ఈరోజు 500 ఎకరాల కొబ్బరి చెట్లు నాటేలా లక్ష్యంగా చేసుకుని నాటడం జరుగుతుందని తెలిపారు. అనంతరం రైతు పొలంలో సమీపంలో చేపట్టిన పశువుల నీటి తొట్టెలను పరిశీలించి వేసవి కాలంలో పశువులకు దాహం తీర్చేందుకు చాలా ఉపయోగకరంగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్వామా పీడీ శ్రీనివాస్ ప్రసాద్, తహసీల్దార్ రామాంజనేయులు నాయక్, ఎంపీడీఓ రామచంద్ర, రైతులు తదితరులు పాల్గొన్నారు.